Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Swami Vivekananda అంటారు, మన భారత జాతి యొక్క ఆదర్శాలు త్యాగం మరియు సేవ. మన జాతి జీవశక్తి అంతా అక్కడే ఉంది. అది చెక్కు చెదరకుండా ఉన్నంత వరకు మన జాతికేమీ ప్రమాదం ఉండదు అని. త్యాగం, సేవ ఈ రెండిటికీ కూడా మూలం నిస్వార్థత. స్వామీజీ అంటారు, ప్రేమ, సత్యం, నిస్వార్థత అనేవి నైతిక విషయాలు మాత్రమే కాదు, అవి మన అత్యున్నత ఆదర్శాన్ని సూచిస్తాయి. ఎందుకంటే వాటిలో గొప్ప శక్తి యొక్క అభివ్యక్తి ఉంది అని. దధీచి మహర్షి, శిబి మహారాజు, రంతిదేవుడు, హరిశ్చంద్రుడి వంటి వారు వీటిని ఆదర్శంగా తీసుకునే, అంటే త్యాగం, సేవలను ఆదర్శంగా తీసుకునే చరిత్రలో చిరస్మరణీయంగా నిలిచిపోయారు. కనుక ఇటువంటి మహనీయుల జీవితాలు మనకు, మన పిల్లలకు కూడా ఎప్పుడూ ప్రేరణనందించే విషయాలు. ఈరోజు మనం శ్రీమద్ భాగవతం ఆరవ స్కంధం నుండి దధీచి మహర్షి నిస్వార్థ త్యాగం నుండి చెడు శక్తులను అణచివేసే దివ్యమైన వజ్రాయుధం ఎలా వచ్చిందో చూద్దాం. వృత్రాసురుడనే భయంకరమైన రాక్షసుడు ఒకసారి దేవతలపై దండెత్తి వచ్చాడు. అతడి వికృత చేష్టలకు జగత్తంతా భీతిల్లింది. దేవతలందరూ నిస్సహాయులయ్యారు. వారు విష్ణుమూర్తిని శరణుజొచ్చారు. విష్ణుమూర్తి వారికి ఒక ఉపాయాన్ని తెలియజేశాడు. దేవేంద్ర, ఇక ఆలస్యం చేయకుండా ఋషిశ్రేష్ఠుడైన దధీచి మహర్షి శరీరాన్ని మీరు యాచించండి. ఉపాసనలు, వ్రతాలు, తపశ్చర్యల కారణంగా అది చాలా దృఢమైనది. ఆయన గొప్ప బ్రహ్మజ్ఞాని, ధర్మజ్ఞుడు కనుక ఆయన తప్పక మీ కోరికను నెరవేరుస్తాడు. ఆయన అంగాల నుండి విశ్వకర్మ ద్వారా ఒక శ్రేష్టమైన ఆయుధాన్ని చేయించండి. దానితో నువ్వు వృత్రాసురుని వధించగలుగుతావు అని. అతని మరణానంతరం మీకు మరలా తేజస్సు, అస్త్రశస్త్రాలు, సంపదలు మళ్ళీ ప్రాప్తిస్తాయి, శుభాలు కలుగుతాయి అని చెప్పాడు. దేవతలు శ్రీహరి చెప్పినట్లే దధీచి వద్దకు వెళ్ళి అతని శరీరాన్ని కోరారు. ఆ ముని వీరిని పరీక్షింపదలచి ఇలా అన్నాడు, జగత్తులో జీవించగోరే వారికి ఈ శరీరం చాలా అమూల్యం మరియు ప్రియమైనది. అలాంటప్పుడు సాక్షాత్తు శ్రీహరే వచ్చి అడిగినా కూడా తన శరీరాన్ని ఇవ్వడానికి ఎవ్వరు సాహసిస్తారు అని. దేవతలు అన్నారు, మహాత్మా, నువ్వు ఉదార స్వభావం కలవాడివి, భూతదయ కలవాడివి. ప్రాణుల శ్రేయస్సు కోసం నువ్వు చేయజాలనిదేముంటుంది? ఇక మేము ఇలా అడగడం న్యాయసమ్మతమేనా అనుకుంటావేమో, కానీ ఈ జగత్తులో యాచించే వారెప్పుడు స్వార్థపరులై ఉంటారు. వారు దాత ఇబ్బందుల గురించి ఆలోచించరు. దాత ఉదారుడైతే యాచకునికి లేదని చెప్పడు. ఆయన తన నిజగుణంతోనే దానం చేస్తాడు. కనుక మా ఆపదను గుర్తించి మేము యాచించినది అనుగ్రహించు అని.
దధీచి అన్నాడు, మీ నోట ధర్మవచనాలు వినేందుకే నేను కొంచెం ఉపేక్ష వహించాను, మీరేం చింతించవద్దు. నా ప్రియమైన శరీరాన్ని మీకోసం ఇప్పుడే త్యజిస్తాను. ఏషవ ప్రియమాత్మానం త్యజంతం సంత్యజామ్యహం. ఈ జగత్తులో ధనం, పరివారం, శరీరం మొదలైనవన్నీ కూడా క్షణభంగురాలు, మృత్యువు అనివార్యం. అటువంటి ఈ శరీరం ద్వారా ఇతరులకు మేలు చేయకపోవడం చాలా శోచనీయం. కనుక నేను నా శరీరాన్ని ఇప్పుడే త్యజిస్తాను. హితోపదేశం అంటుంది, ధనాని జీవితం చైవ పరార్థే ప్రాజ్ఞ ఉత్సృజేత్ సన్నిమిత్తే వరం త్యాగో వినాశే నియతే సతి. దేహానికి వినాశం తప్పనప్పుడు తన ధన సంపదలను, జీవితాన్ని కూడా, ప్రాణాలను కూడా మంచి కార్యంలో ప్రాజ్ఞులు అర్పిస్తారు అని. దధీచి స్వార్థం లేశమైన లేనివాడు కనుక మనందరం ఎంతో ప్రియంగా చూసుకునే ఈ శరీరాన్ని దేవతల మేలెంచి, లోకం మేలెంచి తన శరీరాన్ని గడ్డిపోచును వదిలినట్లు వదిలివేశాడు. ఆయన తన ఆత్మను పరమాత్మయందు లీనం చేసి తన స్థూల శరీరాన్ని త్యజించాడు. ఆ మహర్షి ఎముకల నుండి దేవతల శిల్పి విశ్వకర్మ వజ్రాయుధాన్ని తయారు చేసి దేవేంద్రుడికి ఇచ్చాడు. ఆ వజ్రాయుధంతో ఇంద్రుడు తన భయంకర శత్రువు, లోకకంటకుడు అయిన వృత్రాసురుణ్ణి అవలీలుగా చంపేశాడు. సోదరి నివేదిత ఈ కథను దృష్టిలో పెట్టుకొని భారతదేశ జెండాను రూపొందించినప్పుడు ఈ వజ్ర చిహ్నాన్ని దానిలో వాడారు. ఆయన చేసిన త్యాగాన్ని కీర్తిస్తూ నివేదిత అంటారు, మానవాళి అత్యున్నతంగా తలచే తన ప్రాణాలను ఆయన తృణప్రాయంగా ఇచ్చివేయడానికి ఏమాత్రం జంకలేదు. దీని ద్వారా మనకి ఒక విషయం తెలుస్తుంది, నిస్వార్థపరుడు ఒక పిడుగుతో సమానం. మనందరం కూడా నిస్వార్థపరత్వం కోసం ప్రయత్నిస్తే దేవతల చేతుల్లో ఆయుధాలుగా మారుతాం అని. అయితే ఈ కాలంలో నిస్వార్థత, త్యాగం అనే పదాలు అపహాస్యానికి గురవుతున్నాయి. అందుకే ఎప్పుడో అన్నారు swami vivekananda, నిస్వార్థత ఎంతో లాభదాయకమైనది, కానీ దాన్ని పాటించే ఓపిక మనుషులకు లేదు. ఎందుకంటే అక్కడ తక్షణ లాభం కనిపించదు. మనం ఈనాడు సమాజంలో చూస్తున్న అవినీతికి, అవకతవకలకు మూల కారణం ఈ స్వార్థపరత్వమే. అన్ని అవినీతులకు మూలం స్వార్థం, నైతికత్వానికి మూలం నిస్వార్థత. దేవతలకు అసురులకు మధ్య ఉన్న వ్యత్యాసం ఈ నిస్వార్థం స్వార్థంలోనే ఉంది అని స్వామీజీ అంటారు. స్వామీజీ మాటలు మన స్వార్థపరత్వాన్ని తరిమి తరిమి కొడతాయి. ఆయన అంటారు, అస్సలు ఏ స్వార్థం లేకుండా భవిష్యత్తుని గురించి కానీ, స్వర్గం గురించి కానీ, శిక్ష గురించి కానీ మరి దేని గురించి ఆలోచించకుండా ఐదు రోజులు, అంతెందుకు ఐదు నిమిషాలైనా పనిచేయగల వ్యక్తి ఒక నైతిక దిగ్గజంగా మారగలిగే శక్తి కలిగి ఉంటాడు అని. మనం దధీచి మహర్షిలా ప్రాణాలను త్యాగం చేయలేకపోవచ్చు, దానిలో వెయ్యో వంతు ఆచరించిన ఎంతో ఫలితం ఉంటుంది. సొంత లాభం కొంత మానుకో పొరుగువారికి సాయపడబోయ్ అన్నాడు. అందుకే గురజాడ స్వాతంత్ర సమరంలో ఈ విధంగా నిస్వార్థంగా శ్రమించబట్టే మనం శత్రువులను తరిమిగొట్టగలిగాము. సోదరి నివేదిత అంటారు, common good for the sake of greater individual good. సమాజం బాగుంటేనే వ్యక్తి జీవితం బాగుంటుంది. కనుక సమాజం బాగుండాలంటే సమాజంలోని వ్యక్తులు నిస్వార్థపరులు కావాలి. కనుక మన జాతి జీవశక్తి అయిన త్యాగం, సేవ అనే ఆదర్శాలను కొనసాగించే బాధ్యత మనందరిపైన ఉంది. దధీచి మహర్షి వంటి వారి జీవితాలు ఈ మార్గంలో మనకు దారిదీపాలు.